హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎముకలను బలపరిచి క్యాల్షియం, ఐరన్ మంచి పుష్కలంగా లభించే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూనైతే మనం ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా అయితే చూసేద్దామండి. ఎంతో ఖర్చు పెట్టి బయట అయితే కొనుక్కొస్తూ ఉంటారు. అలా కాకుండా మనమే ఇంట్లో మన చేతులతో తయారు చేసుకుని మన పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. బయట తీసుకొచ్చే వాటికన్నా చాలా బాగుంటుంది. తక్కువ ఖర్చుతోనే మనం ఇంట్లో అయితే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపిస్తున్నవన్నీ ఒక్కసారి గమనించుకోండి, ఏమేమి చూపిస్తున్నాను, క్వాంటిటీ అన్నీ కూడా నేను మొత్తం వీడియోలో చెప్తానండి. గమనించుకుని ఒక పేపర్ మీద రాసుకుని మీరైతే ట్రై చేయండి. పక్కాగా మనం కొన్న వాటికన్నా ఎక్కువ టేస్ట్తోనే ఉంటాయండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటానండి. ఆ నెయ్యి కరిగిన తర్వాత ఆ నెయ్యి హీట్ అవ్వక ముందేనండి వేసేసుకోండి. ఒక 25% హీట్ అయితే చాలు. 100 గ్రాములు నేను బాదం అయితే వేసుకున్నానండి. వేసిన వాటిని మంచి కలర్ వచ్చే వరకు చక్కగా వేపుకున్నాను. సిమ్లోనే పెట్టి దగ్గరుండి నేను గరిటెతో తిప్పుతూ అయితే వేపుకున్నాను. అలానే మీరు కూడా చేయండి. పక్కకు వెళ్ళిపోతాం పెట్టేసి గరిటెతో తిప్పకపోయినా మాడిపోతాయండి. ఇప్పుడు జీడిపప్పు అయితే వేసుకున్నాను, దాన్ని కూడా అలానే తీసేసుకున్నాను. జీడిపప్పు ఒక 100 గ్రాములండి. ఇప్పుడు అది తీసేసిన తర్వాత ఒక్క నిమిషం నేను గ్యాస్ అయితే ఆఫ్ చేశాను, ఎందుకంటే హీట్ ఎక్కువైపోయిందండి. ఆఫ్ చేసి అయితే నేను సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసానండి. అవి వేసిన తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం తర్వాత నేను స్టవ్ వెలిగించి వాటిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరుండి సన్న సెగ మీద వేపుకోండి. ఇప్పుడు వాటిని కూడా తీసేసుకుని ఇంకొక స్పూను నెయ్యి వేసుకుని ఇప్పుడు గుమ్మడి గింజలను అయితే వేసుకున్నానండి. అవి వేసిన తర్వాత వాటిని కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాను. ఒక్క 2 నిమిషాల కన్నా ఎక్కువ టైం అయితే పట్టలేదండి. వీటిని కూడా తీసేసి అదే ప్యాన్లో నేనైతే పుచ్చగింజలను అయితే వేసుకున్నాను. పుచ్చగింజలను వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత అవిసె గింజలు ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. అన్నీ 100 గ్రాముల చొప్పున తీసుకున్నాను. అవిసె గింజలు మాత్రం 50 గ్రాములు మాత్రమే చేసుకున్నానండి. తీసిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం టేస్ట్కు సరిపడా బెల్లం కానీ షుగర్ కానీ ఏం వాడట్లేదండి. దీనికి తీపిదనం కోసం నేనైతే ఖర్జూరం వాడుతున్నాను. ఖర్జూరం మంచిది చూసి తీసుకోండి. ఖర్జూరం తీసుకున్న తర్వాత దాన్ని అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. గింజలన్నీ తీసేసి నీట్గా అయితే చేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని అయితే వేసుకోండి. దీన్ని ఇలా ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు చేశానండి. మిక్సీలో అయితే నేను పెద్ద పెద్ద ముక్కలుగా వేసేసాను, అవి అయితే నలగట్లేదండి. అందుకనే మళ్ళీ తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. నేను నలిగిపోతుంది అని అనుకుని అయితే వేసేసానండి.
ఇప్పుడు మిక్సీ పట్టేసానండి. పట్టేసిన ఖర్జూరము పేస్ట్ని అయితే నేను ఒక 4 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసుకున్న దాంట్లోనే నెయ్యి హీట్ ఎక్కక ముందే వేసేసానండి. నేను ప్రాసెస్ ఒక్కసారి మీరు గమనించారా? అన్ని డ్రై ఫ్రూట్స్ నేను కలిపి అయితే వేసుకోలేదు, ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకున్నాను. ఫస్ట్ బాదం వేసాను, తర్వాత మిగతావన్నీ వేసుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో విధంగా వేగటానికి టైం అయితే పడుతుంది. అందుకని అన్నీ కలిపేసుకుంటే కొన్ని వేగుతాయి, కొన్ని అయితే వేగవండి సపరేట్గా. అందుకని సపరేట్గా అయితే వేసుకోండి. మీరు సపరేట్గా వేసుకుంటే ఏంటంటే వేగిన వెంటనే తీసేయచ్చు. అలాంటి బాదం వేగేసరికి ఇవన్నీ మాడిపోతాయి, అలా కలిసిపోతాయండి. కలిసి అస్సలు వేయొద్దు. నేను వేయించిన వాటినైతే మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని బరక బరకగా మిక్సీ అయితే పట్టానండి. పుచ్చగింజలు, అవిసె గింజలు తప్ప మిగతా అన్నిటినీ నేనైతే మిక్సీ అయితే బరక బరకగా పట్టేశాను. మెత్తగా అయితే పట్టలేదండి, బరకగా మనకి తింటుంటే పంటికి తగిలేలా అయితే పట్టుకున్నాను. ఆ వీడియో స్లిప్ మిస్ అయ్యిందండి, అందుకనే నేనైతే చెప్తున్నాను. ఇప్పుడు నేను దీనిలో ఎంత నెయ్యి వేసానో చూసారు కదండి, ఒక 5-6 స్పూన్లు దాకా అయితే వేసుకున్నానండి పెద్ద స్పూన్తో. ఇలా నెయ్యి సపరేట్ అయిపోయి చూసారు ఎలా కనిపిస్తుందో, అలా అయ్యే వరకు మంచిగా అయితే వేపుకోండి. మనకైతే మంచిగా వేగిపోయిందండి. దానిలో పేస్ట్ మొత్తం మంచిగా వేగి నెయ్యి సపరేట్ అయిపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుందండి నాకు. ఇది మనకి చాలా హెల్దీ అండి. మనం బయట తీసుకొచ్చి తినే కన్నా, వందలు వందలు ఖర్చు పెట్టుకుని తినే కన్నా ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టేసుకోవటమే. నేను అంతా వేసేసుకుని నేను పట్టిన మిక్సీ పట్టిన ఆ పొడిని మనం వేయించిన ఈ ఖర్జూరం పేస్టుని కూడా వేసుకుని చేతులతో బాగా అయితే కలిపేస్తానండి. బాగా కలిపిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చిన్న చిన్న ఉండల్లా అయితే చేసేసుకోవాలండి. ఈ ఉండల్ని డెకరేషన్ కోసం ఒక బాదం అయితే నేను కట్ చేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. దాన్ని డెకరేషన్ కోసం పైన అయితే పెట్టి చిన్న చిన్న ఉండల్లా అయితే చేసేస్తున్నానండి. ఏ సైజులో కావాలన్నా మీ ఇష్టం అండి. నాకు నచ్చిన సైజులో నేనైతే చేసుకుంటున్నాను. ఏ సైజులో అన్నా మీ ఇష్టం అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ నేను అన్నీ వేసి అలానే కలిపానండి. అది ఇప్పుడు నేనైతే మీకు యాడ్ చేస్తున్నాను అలా కలిపానని చూపించడానికి. చేతులు నేను శుభ్రంగా కడుక్కున్నాను, తిట్టుకోవద్దండి. నేనైతే శుభ్రంగా చేతులు కడుక్కున్న తర్వాత దానిలో చేతులు అయితే పెట్టానండి. తప్పదండి, కొన్ని కొన్ని వాటికైతే వాడాల్సిందే. మరి ఈ ఉండలయ్యేలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేనైతే ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నాను, నన్ను అయితే సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయండి. నాకు సపోర్ట్గా ఉంటుంది, నాకు బూస్ట్లా ఉంటుందండి. మీరు లైక్ చేస్తే మీకు నచ్చుతుంది అనేసి నేను అనుకుంటానండి. అలానే నా దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరైతే నా బంధువుల్లా అయితే మీరు సలహా అయితే ఇవ్వచ్చండి.
అంతేనండి, మన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. నెల రోజుల పాటు నిలవ ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి రోజుకి ఒక్కటి ఇవ్వండి చాలు, చాలా బలంగా అయితే ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.